అందరికి దండాలు. T10 ఏకదం ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మున్ను పెడదాం పాండ్రి. కాక ఎవరికేస్తావే ఓటు? షేయికా, కొడవలకా, కారా, పువ్వుకా, దేనికేస్తావు? ఏమోరా, పువ్వు పాటోళ్ళు అకౌంట్ అల్లా 15 లక్షలు వేస్తారట కదా. ఈ అమ్మ అప్పులన్నీ తెలగొడతా. హర్ని అమ్మ గట్లే నానే, గట్లయితే మంచిదే కదా, నా ఓటు కూడా పువ్వు పాటికే వేస్తా అని గిట్ల మురిసిపోయి కమలానికి ఓట్లు గుద్దుడు గుద్దితే గద్దెనెక్కింది పువ్వు పార్టీ 2014లో. ఇక మేము అవినీతిని అంతం చేస్తామని 2014లో ఎన్నికల మేనిఫెస్టోలో BJP హామీ ఇచ్చింది. నల్లధనం ఏడున్నా సరే బయటికి తీస్తాము, స్విస్ బ్యాంకుల కుబేర్లు దాచుకున్న సొమ్ము అంతా బయటికి తీసి దాన్ని మన భారతీయులందరికీ పంచిపెడతాము అని చెప్పుకొచ్చింది. ఇక ఇంటికొకరు చొప్పున అకౌంట్లల్లా 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పే వరకు అబ్బర బాబ్రే, ఎంత మంచి పుణ్యం కట్టుకుంది పువ్వు పార్టీ, నేను ఎటయ్యాను ఓటు, మా ఇంటోళ్ళ ఓట్లన్నీ పువ్వు పార్టీకే వేస్తామని గంపడ ఆశలతోని ఓట్లేసిండ్రు మంది. ఇక ఓటేసిన సంది ఎదురు చూపులే, ఇయాలేస్తారో రేపేస్తారో, ఇక వచ్చే ఆగ వచ్చా అని ఎదురు చూసి ఎదురు చూసి కండ్లు కాయలు కాసినాయి. ఏడాది గడిచింది, 2 ఏళ్లు గడిచిపోయినాయి, 3 ఏళ్లు, 4 ఏళ్లు, అట్లా 10 ఏళ్లు గడిచినాయి. 10 రూపాయలు కూడా పడకపాయే అకౌంట్లల్లా. ఇక జనానికి సీను మొత్తం అర్థమైంది, మమ్మల్ని నమ్మిచ్చి గొంతు కోసింది కమలం పార్టీ అని. మరి కమలం పార్టీ ఏ ఏ రాష్ట్రాలలో గెలిచిందో ఆడ అవినీతి హద్దులు దాటిపోయింది. కర్ణాటకల కాంట్రాక్టర్ల సంఘం నేతలే స్వయంగా BJP సర్కారు మీద అవినీతి ఆరోపణలు చేసిండ్రు. తన మరణానికి కమలం సర్కారే కారణమని లెటర్ రాసి ఓ కాంట్రాక్టరు ఆత్మహత్య చేసుకున్న సంగతి కలకలం రేపే. ఇక గిట్లా అవినీతి ఆరోపణల కారణంగా అప్రతిష్ట పాలైన కమలము శాసనసభ ఎన్నికలలో ఓటమి పాలయ్యింది. విజయ్ మాల్యా, నీరవ్ మోడీ, లలిత్ మోడీ, మెహుల్ చోస్కీలు మొత్తం 46 మంది బడాబాబులు బ్యాంకులకు టోకరా వేసి జనాల సొమ్ముతోని విదేశాలకు ఉడాయించిండ్రు. మరి గీ బడాబాబులని ఇప్పటిదాకా కూడా ఒక్కరిని కూడా విచారణ చేయలేదు, అరెస్టు చేసి మన దేశానికి పట్టుకరాలేదు. ఇక గిట్ల స్విస్ బ్యాంకుల ధనాన్ని దాచుకున్న బడాబాబుల ముచ్చట పక్కకు పెడితే వేల కోట్ల ఎన్నికల బాండ్లు కొని రాజకీయ పార్టీలకు అప్పజెప్పిన వాళ్ళ లిస్టుని SBI బయట పెట్టకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆఖరి దాకా ఆపింది కమలం పార్టీ. ఇక నోట్లు రద్దు చేస్తే సామాన్య జనము ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనందరికీ ఎరికే కదా. చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటోళ్ళు దుకాణాలు మూసుకొని ఈదుల పాలయ్యిండ్రు. కరెన్సీ నోట్లు మార్చుకుంటందుకని బ్యాంకుల ముందల బార్లు కడితే 170 మంది ముసలోళ్ళు ఆకలికి దూపకు గవర్నమెంట్ నిర్లక్ష్యానికి పానమిడిచిరి. కొంతమంది మన దేశములతో సహా అనేక మంది అంతర్జాతీయ నేరగాండ్ల జాబితాలని పనామా పత్రాలు బయట పెడితే కూడా వాళ్ళ మీద ఒక్క చర్య కూడా తీసుకున్న పాపాన పోలే మన సెంట్రల్ గవర్నమెంట్.
రఫేలు, 2G, బొగ్గు, వ్యాపము, కృష్ణా గోదావరి బేసిను, బిట్ కాయిన్ సహా వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బొచ్చడన్ని కుంభకోణాలు ఎలుగులకు వచ్చినా కూడా గివీట్ల మీద కూడా సీరియస్ గా విచారణ చేసింది లేదు, దీనికి బాధ్యులు ఎవరో కూడా చెప్పలేదు. మరి ఈ సంగతులన్నీ చూస్తే ఎంత పెద్ద అవినీతి రాకెట్ నడిచిందో అర్థమైతలేదా అంటున్నారు మేధావులు. ఇక గో సంరక్షణ ముసుగుల మోడీ సర్కారు గొడ్డు మాంసం ఎగుమతులను ప్రోత్సహించింది. మాంసం ఎగుమతి చేసేటోళ్ల తాను నుంచి ఎన్నికల బాండ్ల రూపంలో కమిషన్లు దండుకుంది. PM cares నిధితోని కూడా మోడీ సర్కారు పెద్ద ఎత్తున చట్ట విరుద్ధంగా సొమ్ము పోగేసుకుంది. కానీ గీ పైస ఎవలిచ్చిండ్రు, దాన్ని ఎట్లా ఉపయోగించిండ్రు అన్న తదంగం అంతా బయటికి రానియలేదు. ఇక అయితే గివన్నీ బయటికి తెలవవలసిన అవసరం లేదని కమలం సర్కారే స్వయంగా ఒక చట్టాన్ని ప్రకటించింది. ఇంకా ఆఖరికి supreme court జోక్యం చేసుకొని ఆదేశాలు జారీ చేసినాక అనేక కుంభకోణాలు బయటకు వచ్చాయి. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా దారుణమైన కుంభకోణము ఎన్నికల బాండ్లు. ఇక ఈ ఎన్నికల బాండ్ల పేరు మీద BJP సర్కారు చాలా పెద్ద ఎత్తున అవినీతి సొమ్ముని తన ఖాతాలు వేసుకుంది. ఒక 33 కంపెనీల నుంచి 1751 కోట్లు అందినాయి కాషాయ పార్టీకి. అంటే చిన్న ముచ్చటనా ఇది అనవటిరి. మరి ఈ కంపెనీలు అన్ని వేల కోట్లు అందిస్తే పువ్వు పార్టీ కూడా 2.7 లక్షల కోట్ల విలువ చేసే సర్కారు కాంట్రాక్టులను కట్టబెట్టింది గా కంపెనీలకు. ఇక ఈ కాంట్రాక్టులు పొందిన 192 కంపెనీలు కమలం ఖాతాలకు 551 కోట్ల కమిషన్లు జమ చేసినాయట. మరి ఈ విరాళాలు కమిషన్లు అన్ని కూడా ఎన్నికల బాండ్ల రూపంలో అందించినాయే. ఇంకో దిక్కు BJPకి విరాళాలు ముట్ట చెప్పని కొన్ని కంపెనీల మీద చట్టపరంగా చర్యలు తీసుకున్రు. ఈడీ సిబిఐలతోని దాడులు చేపించి ధమ్కీలిస్తే దెబ్బకుగా కంపెనీలు కమలం పార్టీకి 2471 కోట్ల బాండ్లను కట్టబెట్టినాయి. అంటే కమలం పాట మజాకా అనబట్టిరి. గంతే విచారణల కథ కంచికి పోయింది. కోవిడ్ వ్యాక్సిన్, కోవిడ్ టాబ్లెట్లకు సర్కారు అనుమతి ఇచ్చినందుకు ప్రతిఫలంగా ఔషధ కంపెనీలు వందల కోట్ల రూపాయల విలువైన ఎన్నికల బాండ్లను కాషాయ పార్టీ ఖాతాలు వేసినాయి. అసలు మన దేశంలో ఎన్నికల బాండ్ల పథకమే చాలా పెద్ద కుంభకోణం అని మేధావులు చెప్పబట్టిరి. జనాలు ఇన్నరు కదా ముచ్చట, మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.